యోనా సత్యవతి దంపతులకు చక్కని కుమారుడు కలిగాడు.
ఆహా. బా చక్కని సంతానం.
మంగమూరు వారి యొక్క వంశములో
తలమాలికముగా
తలమానికము కలిగినట్టు ఒక బాలుడు జన్మించాడు.
ఆహా. ఆ యొక్క ఆ బాలుని యొక్క విధానం
బాలునికి చందమామ రావే జాబిల్లి రావే
ఓ చందమామ రావే జాబిల్లి రావే
పండేకి రావే బంతి పూల దేవే
ఓ ఓ చందమామ రావే జాబిల్లి రావే
పండేకి రావే వాగు పూల దేవే
ఓ చందమామ రావే జాబిల్లి రావే.
ఓ హాయి
ఓ హాయ్
ఓ హాయి.
హాయ్ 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 హ.
జలపాటలతో ఆనందపరుస్తున్నారు.
బా అవునయ్యా.
వృద్ధాప్యంలో ఉన్నారు యోనా సత్యవతులు.
ఆహా.
వృద్ధాప్యంలో ఉన్నట్టు దంపతులకు చక్కని కుమారుడు కలిగాడు.
అవునయ్యా. శభాష్.
అయ్యా అదిగో చక్కని నామకరణం చేస్తున్నారు.
ఆహా. ఓ ఎలా?
అయ్యా దేవదాసు వారు పేరు పెట్టానా?
తందానా తందాని తందానా
అయ్యా దేవదాసు అని పేరు పిలిచానా?
తందానా తందాని తందానా
ఎత్తుకొని మరి ముద్దులాడినారా?
దేవనందనా
హరిగడ్డ జంధరి.
చక్కని పేరు
దేవదాసు అని పేరు పెట్టారు.
శబాస్.
ఆహా, చేశారు.
చక్కని నామకరణ చేశారు. అవునన్నయ్య.
అయితే నాయన
ఆహా
ఆహా
చిన్నతనంలోనే
ఆహా,
ఆహా.
మరి తల్లిదండ్రులని కోల్పోయారు.
అయ్యో,
అంటే
తల్లిదండ్రులు ఇద్దరు కూడా చిన్నతనంలోనే వారు దూరమైపోయారు
ఆహా, అయ్యో,
అయ్యో.
ప్రభు యొక్క పిలుపు మేరకు.
ఆహా
అయితే మరి ఇక దేవదాసు గారి యొక్క చిన్నాన్నగారు యొక్క పెంపకంలో వారు పెరుగుతూ ఉండగా ఒక రోజున యొక్క చింత చెట్టు కింద,
ఆహా. ఓహో. ఆహా. అవునయ్యా. ఆహా.
ఆహా,
చింత చెట్టు కింద
ఒక రోజున చింత చెట్టు మరి క్రిందన తానై
ఆహా.
చిన్న ధర్మలో వాడుతుండగా దర్శనము కలిగిందా.
దేవదేవయో వామన బాబా దివ్య ప్రభ
ఓహో
దేవా
దేవదాసు ఓ దేవదాసు అంటూ ప్రభును పిలిచినాడు.
ఓహో మేల్భడే
దేవదాసు ఓ దేవదాసు అని ప్రభుని పిలుపు వచ్చే.
దేవదేవయో భావన బాబా దివ్య ప్రభ
ఓహో అవును, చిన్నతనంలోనే 3 సంవత్సరాల ప్రాయంలోనే ఒక
బా
చింత చెట్టు.
రోజున బాలుడుగా ఉన్నట్టే ఆ యొక్క దేవదాసు గారు
ఆహా,
ఓ
అదిగో అక్కడ చింత చెట్టు కింద ఆడుకుంటూ ఉండగా
చింత చెట్టు కింద
చింత చెట్టు కింద ఆటలాడుతూ ఉండగా ఆ ఎలా ఆ
ఒక పిలుపు వినపడింది అన్నయ్య, ఒక పిలుపు వినపడింది. ఏ పిలుపు అనుకుంటున్నావు నువ్వు?
దేవదాసు
ఆహా,
రే అంటే చింత చెట్టు మీద ఒక పిల్లి పిలపడది.
దేవదాసు,
ఎవర్రా చింతకాయలు వచ్చాడు? ఏ ఎవడ్రా అనే మరి ఓ
రే, ఆ పిలుపు కాదురా, ప్రభువు పిలుస్తున్నాడు. దేవదాసు, ఓ దేవదాసు అని పిలుస్తున్నాడు ప్రభు.
ఎవరు ఎవరు?
ఆ
అయితే దేవదాసు దేవదాసు అని ప్రభు పిలుస్తుండగా
బా ఒక చల్లని
ఆహా,
అయితే తల్లిదండ్రులు
స్వరము.
ఆ
దేవునికి వారు ఒక కుమారుని అభిషేకించారు.
ఆహా,
ఆహా,
దేవునికి సేవలో ఉంచాలని
బా,
అవునయ్యా.
దేవునికి అర్పించాలనుకున్నారు.
ఆహా,
ఆహా,
అయ్యా,
చిన్ననాటి నుండి
అవునవును.
అట్టి చిన్ననాటి నుండి తల్లిదండ్రుల యొక్క
ఆహా, పెంపకములు
ఆహా
పెంపకములో
బా
దేవుని మాటలు చెబుతూ ఆహా
తల్లిదండ్రులకు వినయం విధేయత కలిగి పెద్దలందరినీ గౌరవిస్తూ పిల్లలు ప్రేమిస్తూ
అవునయ్యా, గౌరవిస్తూ పిల్లలను ప్రేమిస్తూ
ఆహా
ప్రేమిస్తూ
ఆహా
ఆహా
అదిగో బాలుడైనా ఆదర్శప్రాయంగా మెలుగుతున్నాడు.
ఆహా ఆదర్శప్రాయంగా మెలుగుతున్నాడు
ఆహా,
10 మంది తలల్లో నాలుకల
బాలుడుగా ఉన్న. ఆహా,
నాలుకలా, ఆహా
విద్యాబుద్ధులు నేర్చుకోవటానికై అక్కడ దగ్గరలో ఉన్నట్టి రాజమండ్రి
అవునయ్యా. ఆహా, రాజమండ్రి
ఆహా,
లూథరన్ చర్చి దగ్గర ఆ చదువులు చదవటానికి వెళ్ళారు.
బా ఓహో, ఎలా ఈ అంటూ
విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. ఆ అంటే ఈ అంటున్నాడు, ఈ అంటే ఊ అంటున్నాడు.
ఆహా ఆహా,
ఊ అంటూ
56 అక్షరాలనే దిద్దసాగినాడా. అన్ని విద్యల ఎందు బాలుడు వారిదేరినాడే.
ఓహో
తందాన దేవనందనాన,
సకల విద్యల ఎందు బాలుడు ముందుకు వెళ్ళాడు.
ఓహో
తందాన దేవనందనాన,
అన్ని విద్యలలో కూడా బాలుడు ఆరితేరుతున్నాడు.
ఆహా.